అయ్యా మా ఇంటి పక్కోళ్ళు చెప్పారయ్యా, నలభై దినాలు ఉపవాసం ఉండి లెంట్ డేస్ పాటించమని చెప్తే ఏదో మేలు జరుగుద్దని ఉన్నామయ్యా. రోగం పోయిద్దని చెప్పారు, ఉన్నా రోగం బాల. మేలు జరిగిద్దని చెప్పారు, మేలు జరగల. కీడు పోయిద్దని చెప్పారు, కీడు పోలా. అబ్బాయికి ఉద్యోగం వచ్చిద్దని చెప్పారు, ఉద్యోగం కూడా రాలా. సమస్యలు పోతాయని చెప్పారు, సమస్యలు పోలా. ఏంటయ్యా మరి ఉపవాసం ఉన్నాక నలభై దినాలు లెంట్ డేస్ పాటించాంగా, మా ప్రార్థన వినవా నువ్వు? మాకు జవాబు ఇవ్వవా? ఎవడు చెప్పాడు మీకు ఉండమని? ఏమండి, మీరు ఉపవాసం ఉన్నప్పుడు మీ బ్రతుకులు మార్చుకోరు, మీ తగాదలు పోవు, పక్కోళ్ళతో మీకున్న గొడవలు పోవు. సాయంకాలం అయితే మీ సీరియల్స్ మానేసేవారు, సినిమాలు మానేసేవారు. ఏమండి, మీ కుళ్ళిపోతనాలు, మీ యొక్క బ్రతుకులు ఏది మారదు. ఇదేది మారకుండా ఉపవాసం ఉన్నామయ్యా, నువ్వు వినవేంటి, మాకు జవాబు ఏంటంటే నేను చెప్పాను మీకు ఉండమని. కనీసం మీ బ్రతుకన్నా మీరు, ఎందుకనంటే ఉపవాసం ఉంటే దేవుడు ఆలకించి జవాబు ఇయ్యడు. బ్రతుకులు మార్చుకుంటేనే దేవుడు వింటాడు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏందయ్యానంటే యోనా గ్రంథం మూడు పదిలో, తర్వాత మీరు చూసుకోండి. వాళ్ళు ఉపవాసం ఉన్నారు కాబట్టి నీనెవె ప్రాంతానికి దేవుని యొక్క ఉగ్రత రాకుండా ఆగిపోయిందా? వాళ్ళ బ్రతుకులు, వారి చెడు ప్రవర్తన వాళ్ళు మారుకున్నారు కాబట్టే దేవుడు వారికి ప్రార్థన విని వాళ్ళు రక్షించాడు, కాపాడాడు. అంతే తప్ప ఉపవాసం ఉన్నందుకు కాదు. వాళ్ళ బ్రతుకులు మార్చుకున్నారు కాబట్టి దేవుడు విని వాళ్ళకి జవా అంటే ఏంటంటే ఉపవాసం ఉన్నంత మాత్రాన తండ్రి వినడు. మరి ఏమంటాడు? బ్రతుకు మార్చుకోవాలి, బ్రతుకు మార్చుకోవాలి.